పొదలకూరు పట్టణం ఎంఆర్ఓ కాలనీ వినాయక మన్యం కాలనీ నుండి దర్శి విజయబాబు ఆధ్వర్యంలో వైసీపీకి చెందిన 40 కుటుంబాలు tdp లో చేరాయి.
ఈ సందర్భంగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి కరెంటు షాకు కరెంటు బాబు ఇచ్చారన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో రోజు రోజుకి వైసీపీ ఖాళీ అయిపోతుందన్నారు. అదేవిధంగా 2024 ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలన్నారు.
ఎందుకంటే అక్కడ పైన జగన్మోహన్ రెడ్డి ఘోర వైఫల్యాలు, రాష్ట్రాన్ని అరాచకంలో అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చేయటం, అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేయటం, ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి జనానికి చుక్కలు చూపించటం. ఆయన మినిస్టర్ ఫర్ అగ్రికల్చర్ అనేది మర్చిపోయి మినిస్టర్ ఫర్ మనీ కల్చర్గా మారిపోవటం. అసలు చరిత్రలో సర్వేపల్లి కాదు, నెల్లూరు జిల్లా కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ఘోరాలు చేసిన వాళ్ళు, నకిలీ విదేశాల నుంచి నకిలీ పత్రాలు విదేశాల పత్రాలుగా సృష్టించిన వాళ్ళు, కల్తీ మద్యం ఇచ్చి 7 మందిని చంపేసిన వాళ్ళు, ఈ గనులు దోపిడీ చేసిన వాళ్ళు, భూములు దోపిడీ చేసిన వాళ్ళు ఎప్పుడు మనం చూడలేదయ్యా. అందుకనే వీళ్ళందరూ కట్టలు తెంచుకొని వచ్చి తెలుగుదేశంలో చేరుతున్నారు, నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తున్నారు. మన రికార్డ్ని నేను I'm fully confident. అయితే అతి విశ్వాసం వద్దు ఎవరికి కూడా. 94లో 33,400, 33,400 ఆ రికార్డ్ని మళ్ళీ మనోళ్లే బద్దలు కొడుతున్నారు, దాన్ని దాటిపోతున్నారు. అంతవరకు అయితే I'm fully confident, no doubt. నాకు ఒక 4-5 నెలల క్రితం మనోళ్ళు వచ్చేసి అన్న 90 మనం ఇటువంటి ఫలితాలు తెచ్చుకుంటున్నామంటే కాదు చూడండి అన్నారు. ఈరోజు ప్రత్యక్షంగా నేనయ్యా నా 40 ఇయర్స్లో ఇంతమంది చేరికలు, ఒక ప్రభంజనం, రోజుకి 3-4 గ్రామాలు ఖాళీ అయిపోయి పార్టీలో చేరటం అనేది 94లో కూడా నేను చూడలే, 94లో. అందుకని నువ్వు చేసిన పాపాల మీద నీ మీద కసి తీర్చుకునేదానికి ఈరోజు తండోపతండాలుగా వచ్చి నాయకులు కార్యకర్తలు వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళందరినీ గౌరవంగా తెలుగుదేశం నాయకులు కూడా, మా నాయకులు ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు.